Nellore collectorate వద్ద గ్రామ వార్డు వాలంటీర్లు నిరసన తెలియజేశారు. గ్రామ వార్డు వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకుని ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుని 10,000 రూపాయల వేతనం ఇవ్వాలని నిరసనలో డిమాండ్ చేశారు. గత వైసీపీ హయాంలో కేవలం 5,000 గౌరవ వేతనానికి 5 ఏళ్లుగా పనిచేయడానికి లక్షలాది మంది సిద్ధపడ్డారంటే నిరుద్యోగ సమస్య ఏ స్థాయిలో ఉందో ప్రభుత్వం అర్థం చేసుకోవాలని వాలంటీర్లు కోరారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు వాలంటీర్ల రాష్ట్ర అధ్యక్షులు షేక్ హుమాన్ బాషా మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి వాలంటీర్లను కొనసాగిస్తామని, నెలవారీ జీతం 5,000 నుంచి 10,000కు పెంచుతామని హామీ ఇచ్చి నేడు వాలంటీర్ల ఊసే లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ప్రభుత్వం జాబ్ చార్ట్ వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు.
అడగకుండానే అడగకుండానే దొంగ హామీలు ఇచ్చారు, ఇచ్చారు, దొంగ హామీలు ఇచ్చారు, ఇచ్చారు. We want justice. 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 పిచ్చేదేవరే బావా. ఉద్యోగ భద్రత, ఉద్యోగ బలి జీవని తేవాలి, తేవాలి. బలవంతపు రాజీనామాలను, బలవంతపు రాజీనామాలను, బలవంతపు రాజీనామాలను. గడిచిన 5 నెలల నుంచి వాలంటీర్ వ్యవస్థకి ఒక్క రూపాయి చెల్లించకుండా అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు మేము ఆకలి బాధలతో, అప్పుల బాధతో అనేక రకాలుగా మేము బాధపడుతుంటే జీవో లేదు, దాన్ని ఒక పెద్దగా బూచిగా చూపిస్తా. ఏమి జీవో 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 నువ్వు తేలేవా? జీవో జీవో పెద్ద పార్లమెంట్లో చట్టం చేయాలా, అసెంబ్లీలో చట్టం చేయాలా? చేయి అసెంబ్లీలో చట్టం. మిమ్మల్ని ఎన్నుకునేది ఎందుకు? చట్టాలు చేయడానికి. మీరు ఉన్నది ఎందుకు? మమ్మల్ని పాలించడానికి. మా తల మీద మిమ్మల్ని పెట్టుకొని గెలిపిస్తే మీరు మా మీద నాట్యం వేస్తున్నారు. ఇది న్యాయమైన చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు వాలంటీర్ వ్యవస్థని చాలా దారుణంగా మోసం చేశారు వీళ్ళు. బకాయి పడ్డ వేతనాలు ఇవ్వరు. మీరు వాలంటీర్లే కాదు, 10,000 జీతం ఇస్తానన్నావు. ఏమైపోయింది నీ 10,000 జీతం? మేము అడిగామా? మేము అడిగామా? నువ్వు ఇస్తానన్నావు, రాజీనామా చేయమాకండి అన్నావు. కొంతమంది అనుకోకుండా చేశారు. ఒక తండ్రి లాంటి స్థానంలో ఉన్నావు, ఏం పెద్ద మనిషి చేసుకుని రాజీనామా వెనక్కి తీసుకోలేవా? నీ కొడుకుని గెలిపించడానికి నువ్వు ప్రయత్నం చేశావు కదా, మేము అట్లాంటి పిల్లలం కాదా? వాలంటీర్ వ్యవస్థకి ఇస్తే ఫేకా? ఇది ఎక్కడ న్యాయం? నాకు ఇచ్చిన వజ్ర అవార్డు ఏమైంది? వీళ్ళంతా ప్రతి ఒక్క వాలంటీర్ ఇక్కడ వజ్రాలే. అవార్డు వచ్చినా రాకపోయినా మేము ప్రజలకు సేవ చేశాం కదా. నువ్వు చేసిన పనులు, నువ్వు చెప్పిన అబద్ధపు హామీలు, ఇది ఎక్కడ న్యాయం? 3 లక్షల కోట్లు పెట్టావే నువ్వు బడ్జెట్లో, 1000 కోట్లు పెట్టలేవా? మేమేం పాపం చేశాం? జగన్మోహన్ రెడ్డి మన్నా మా బాబాయ్? మీ ఇద్దరు తెలుసుకోండి వెళ్ళి. వ్యవస్థని కొనసాగిస్తే కొనసాగించు, లేదంటే రాష్ట్రం మొత్తం స్తంభింపజేసేది మాత్రం ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా. వాలంటీర్ బుక్లు ఎక్కించి మరి 26 జిల్లాల బాధ్యత నేను తీసుకుంటా. నా పేరు షేక్ హుమాయూన్ బాషా. నా ప్రాణం పోయినా పర్వాలా, ఇంతమంది న్యాయం జరిగేదాకా పోరాటం చేసేదే వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
నమస్తే అండి, నా పేరు రమ్య. నేను 6th వార్డులో పనిచేస్తున్నాను నెల్లూరులో. మేము కరోనా టైంలో కూడా అండి, మా ఇంట్లో చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా మేము వర్క్ చేసాము. కరోనా వచ్చిన వాళ్ళకందరికీ సేవ చేసాము. నాకు వచ్చి నా పిల్లలు కూడా కరోనా వచ్చిందండి. అంత ఇబ్బందులు పడి కూడా మేము చేసాము. కానీ ఈ రోజు ఎందుకు ప్రభుత్వానికి కనపడడం లేదో మాకు అర్థం కావడం లేదు. మేము ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. మేము పార్టీకి అయితే అసలు పని చేయలేదు. మేము పనిచేసింది ప్రభుత్వానికే పనిచేసాము. ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము. ప్రభుత్వానికి చేయాల్సిన బాధ్యత ఉందా లేదా, ప్రజలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి. బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలి. హామీలు ఇచ్చారు కదా 10,000 చేస్తామని చెప్పి తీసుకోవాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. బలవంతపు రాజీనామాలు చేయించారు చాలా మంది దగ్గర, అవన్నీ వెనక్కి తీసుకోవాలి. జాబ్ చార్ట్ కూడా ఇవ్వాలి మాకు.